క్రైస్తవ జీవితంలో నింద కూడా ఒక శ్రమే. కానీ శ్రమలన్నిటికల్లా పెద్ద శ్రమ నిందే. ఈ భూమి మీద ఏ మనిషికైనా, నేను ఈ మాట చాలాసార్లు చెప్పుంటాను, మళ్ళీ చెప్తున్నాను, నేను చెడ్డవాణ్ణి కాదు అని చెప్పుకోవలసి రావటం కన్నా ఘోరమైన దుఃఖం, బాధ ఇంకేది ఉండదు. చాలా కష్టం అనిపిస్తుంది. నేను చెడ్డోన్ని కాదు, నేను పాపిష్టోన్ని కాదు, నేను మంచోన్ని అని చెప్పుకోవాల్సి రావడం కన్నా దారుణమైన దినం, కష్టం ఇంకేది ఉండదు. యోసేపుకి అలాంటి పరిస్థితి వచ్చింది. అంత శ్రమలో, అంత నిందలో, అంత బాధలో అతడు అవలంబించిన వైఖరి మౌనంగా ఉండడమే, బాధలు పడ్డమే.